మార్కెట్లకు మళ్ళా ఫెడ్ జోరు మూలంగా నిన్న సెన్సెక్స్, నిఫ్టీ పెరిగింది. 237 పాయింట్లు సెన్సెక్స్ పెరిగింది, నిఫ్టీ 38 పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా మనం ఈ గమనించుకుంటే ఈరోజు కూడా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకు 4 ఏళ్ల తర్వాత వడ్డీ రేట్లను తగ్గించడంతో అంతర్జాతీయంగా మార్కెట్లు బాగా ముందుకు వెళ్ళాయి. దేశీయ సూచీలు కూడా గురువారం ఇదే విధంగా స్పందించినాయి. ఇవి అమ్మకాల వల్ల సూచీల లాభాలు పరిమితమవుతాయని ఒక రూపాయి విలువ 11 పైసలు బలపడి 83.65 పైసల వద్ద ముగిసింది. ముడి చమురు 1.21% లాభంతో 74.50 డాలర్ వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. ఆసియా, ఐరోపా మార్కెట్ల లాభాల్లో ముగిశాయి. ముఖ్యంగా ఈరోజు అప్ ట్రెండ్ స్థిరాస్తి భారత్లో కొందాం. టెలికాం కంపెనీలకు సుప్రీం షాక్. అదేవిధంగా ఫెడ్ రేట్ల ప్రభావం మన మార్కెట్.